డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై 165 పేజీలతో పుస్తకాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడాది పరిపాలనలో 5 కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు పొడిచారని ఆయన అన్నారు. వైఎస్ జగన్ అంటే నమ్మకమని, చంద్రబాబు అంటే వెన్నుపోటు అని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. వారు భవిష్యత్తు జగన్తోనే సాధ్యమైందని, చంద్రబాబు ఏడాది పాలనలో విధ్వంస పాలన జరిగిందని మీ పరిపాలనపై సజ్జల రామకృష్ణారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అని టైటిల్ తో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగిందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వెన్నుపోటు ఎలా పొడిచారన్నది ఈ పుస్తకం ద్వారా ప్రజలకు వివరించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రులు రజనీ, రాంబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు.